జర్రంతా జాగ్రత్తగా చూడుల్లి. గిడ ఏమన్నా మీకు కనబడుతుందా? ఇక్కడనే మీకు ఏమన్నా కనబడ్డది అంటే ఒక్కసారి కామెంట్ చేయాలి. ఇక కనబడని వాళ్ళకైతే జర్రంతా దగ్గరకు చూపిస్తా, ఏ దగ్గర గదులా మ్యాక్రో లెన్స్తోని చూపిస్తా. ఇక చూడుల్లి, ఇక చూసిల్లు కదా, ఆకు మీద మంచిగా పురుగు మంచిగా ఆకులు సూపర్గా మేస్తుంది. ఇక గీ పురుగు గిప్పటిదాకా చూసిన వాళ్ళు దీని పేరేంది కామెంట్ చేయాలి. చూడని వాళ్ళు నిజంగా మీరు ఇదే ఫస్ట్ టైమా అనేది కూడా చెప్పుల్లి. ఇక మేమైతే చిన్నప్పటి నుంచి అది చూస్తూనే ఉన్నాము. దీన్నైతే మేము పిలిచేది అప్పులోని పురుగు అని, గొల్లోడు అని మేమైతే పిలుచుకునేది. అది మా సరదాగా ఎందుకు పిలిచిళ్ళు ఏంది దానికి ఆ పేరు ఎట్లా వచ్చింది అనే జాతకం తెలియదు కానీ గట్లనైతే పిలుచుకునేది. చూడండి, మనకు నార్మల్ కెమెరాతో కనిపించని కూడా మనకి మ్యాక్రో లెన్స్ పెట్టుకుంటే చిన్నవి కూడా మంచిగా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు గట్ల వస్తున్నాయి స్మార్ట్ ఫోన్లు. ఇక ఈ ఫోన్ల సంగతి పక్కకు పెడితే ఈ అప్లోని పురుగు ఎంతమందికి ఎరికే అనేది ఒకసారి అయితే ఫన్నీగా కామెంట్ చేయాలి. అప్పుడప్పుడు ఇలాంటి ముచ్చట్లు మాట్లాడుకుంటే ఇలాంటి చిన్నప్పుడు చూసి భయపడ్డ రోజులు, చిన్నప్పుడు దీనికోసం ఎతకలాడిన వేటలు, మీ దోస్తుగాళ్ళతోని మీ మంచి మంచి ఎమోషన్స్ అవన్నీ కూడా గుర్తుకొచ్చి ఒక్కసారి కూడా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మీకు అనిపిస్తుందో లేదో ఎరకలేదు నాకైతే, కానీ నాకు మాత్రం ఎక్సలెంట్గా అనిపిస్తుంది. అందుకనే గిదిని చూస్తూనే అరే మా దోస్తుగాళ్ళకి ఏమన్నా గుర్తుకొచ్చిందా మరి అని మీకోసం అయితే నేను రికార్డ్ చేస్తున్నా. మరి ఈ అప్పులోని పురుగును చూస్తే ఎంతమందికి అప్పులు గుర్తుకొచ్చినాయి ఫన్నీగా కామెంట్ చేయండి.